గుంటూరు జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడు యనమదల గ్రామంలో ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ పశు సంవర్ధక శాఖ రాష్ట్రీయ గోకుల్ మిషన్ వారి సౌజన్యంతో ఉచిత గర్భకోశ వ్యాధులకు చికిత్సా శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి joint director Vijayawada doctor T V Sudhakar, district livestock development E O doctor Y Sudhakar, Prathipadu area veterinary hospital assistant director doctor Katta Suganyarao, Vangipuram పశు వైద్యాధికారి సిహెచ్ హరీష్ ఖన్నా, గొట్టిపాడు పశు వైద్యాధికారి కెవిఎస్ నందకిషోర్, యనమదల పాడి రైతులు, గ్రామ పెద్దలు దూపాటి కోటేశ్వరరావు, పావులూరి వీరయ్య చేతుల మీదుగా ఉచితంగా మినరల్ మిక్చర్ ప్యాకెట్లు, మందులు పంపిణీ చేయడం జరిగింది.
దూడలు బోళ్ళు పుడుతున్నాయి పల్లెటూర్లలో. సరే, గిత్త దూడ మగ దూడ అయితే మనకు అనవసరం, కానీ పెయ్యి దూడను చంపొద్దండి.
నేను క్యాంపులో ఉన్నాను, మళ్ళీ చేస్తా ఉండు, ఒక నిమిషం ఆగు.
పాముల మందు వేయండి, పాలు బాగా వదలండి, బలం టానిక్ వాడుకోండి. దూడకు కూడా ఒక్క మూడు నెలలు పాలు వదిలితే చాలా బాగా తర్వాత బాగా అలవాటు అయిపోద్ది. మీరు ఎప్పుడైతే సరిగా పాలు వదలలేదో నీరసంగా నడుస్తుంది, వెనకాళ్ళు పడిపోతాయి, జబ్బులు వస్తాయి, ఐదారు నెలలకు చచ్చిపోద్ది. అప్పుడు తీసుకొస్తారు హాస్పిటల్కి, వెనకాళ్ళు పని చేయట్లేదండి, నిలబట్టలేదు. దూడ మీద ప్రేమ కాదు కొంతమందికి, ఎందువల్ల చేపు రావాల, పాలు ఇవ్వదని బాధే కానీ అందరు కాదులే, కొంతమంది బాగా మేపుతారు. దూడలను చంపొద్దండి. ఒక్కొక్క దూడ విలువ ముప్పై వేల రూపాయలండి. ఎందుకు తదుపరి పాడి పశువుగా తయారు చేసుకోండి. అదిగోండి మంచి పడ్డు ఉంది, ఇటువంటివి తయారు చేసుకుంటే మీకు లక్ష రూపాయలు పోస్ట్ ఆఫీస్ ఆర్డీ కట్టినట్టు నెలకు ఐదు వందలు, మూడు నాలుగేళ్లలో ఎమ్మటి ఈనేస్తాయి మేపాలైతే. మీరు పెయ్యలు కానీ పడ్లు కానీ మేపకపోతే నాలుగేళ్లకు సూడు కడతాయి, కరెక్ట్ కాదు. కాబట్టి ఈ అవకాశం అందరూ ఎమ్మటే చూడు కట్టించండి. ఎప్పుడు ఎదకొస్తుందో చూడండి మీరు అసలు. లేకపోతే మా ట్యాబ్లెట్లు ఇస్తాము, టెస్ట్ చేస్తాము, డాక్టర్ గారిని అడగండి. ఎదకు వస్తూ ఉంటాయి, మీరు చూడకపోవటమే పొరపాటు. ఎద లక్షణాలు ఎవరు చూడాలండి? మా వాళ్ళు వస్తారా చూడటానికి? ఎదకి ఎద లక్షణాలు వచ్చినాయో లేదో రైతులే చూడాలి. మీరే చూసి అసలు ఎప్పుడు కట్టిద్దామని ఎమ్మటెమ్మటే చూడు కట్టించండి.
హలో,
సంవత్సరం దాకా ఆగటం ఇవన్నీ కరెక్ట్ కాదు. తర్వాత పచ్చగడ్డి మొక్కలు కూడా కొన్ని రకాలు ఉన్నాయి, మంచి బాగా పెంచుకోండి.
క్యాంప్లో మళ్ళీ చేస్తాను. క్యాంప్ క్యాంప్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
పశుపోషణ వదలొద్దండి. ఆరోగ్యం బాగుండాలంటే సొంత పాడి ఉండాల్సిందే. అట్లా కాల్షియం క్యాన్లు కూడా ఐదు లీటర్ల క్యాన్లు వస్తున్నాయి, బాగా వాడుకోండి, గేదెలు కూడా బాగుంటాయి. సరే, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు అండి. తర్వాత క్యాంప్ మొదలు పెట్టుకుందాం. సీనియర్ సీతరాయి పెట్టుకోండి, సీతరు కొబ్బరికాయలన్నీ పెట్టుకోండి.
కూర్చో.
చెప్పండి.
మరి ఈరోజు మన యనమదల గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరం పెట్టుకోవడం చాలా ఆనందంగా ఉంది.
కూర్చోండి ఒక్క నిమిషం.
మరి మనం ఈ సభకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన జాయింట్ డైరెక్టర్ సుధాకర్ గారు, అదే మన డిప్యూటీ డైరెక్టర్ గారు, పశుగణాభివృద్ధి సంస్థ డిప్యూటీ డైరెక్టర్ గారు ఇచ్చిన సూచనల సలహాలు మన పశు యాజమాన్య పద్ధతుల్లో మరి తిరక్క కట్టకుండా రిపీట్ బ్రీడింగ్, ఎండోమెట్రైటిస్ అలాంటి వాటికి, మరి ఎదకరాని గేదెలకి ఉచితంగా ఈ మందులను ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తాం. ఇప్పుడు దయచేసి మన ఈ గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా ఇంకా మీరు తీసుకెళ్ళిన తర్వాత పక్కలలో రైతులకు కూడా చెప్పి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యంగా నేను ప్రార్థిస్తూ, నేను అసిస్టెంట్ డైరెక్టర్ ప్రతిపాడండి.
మినరల్ మిక్చర్ ప్యాకెట్లు, మినరల్ మిక్చర్ ప్యాకెట్లు
దయచేసి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. మెడిసిన్స్ చాలా కాస్ట్లీ మెడిసిన్స్ తెచ్చారు. సార్ స్వయంగా పరీక్షించి మీ అందరికీ మెడిసిన్స్ మందులు ఇస్తారు ఉచితంగా.
బండిలో ఉన్నాయి, బండిలో ఉన్నాయి.
మినరల్ మిక్చర్ ప్యాకెట్లు కూడా ఇస్తాం. దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ మరి నేను ఇంతటితో ముగిస్తున్నానండి.
కాల్షియం బాటిల్స్ తీసుకుపోయారు. నమస్కారం గారు రెండు కాల్షియం బాటిల్ తీసుకోండి.
స్టార్ట్ చేసుకుందాం సార్ క్యాంపు.
వాటర్ బకెట్ల వాటర్ ఎక్కడ?
అమ్మా నిఖిల్, ఆ వాటర్ తీసుకోమ్మా, బకెట్లో గ్లౌస్ తీసుకోమ్మా, గ్లౌస్ గ్లౌస్ బకెట్ అమ్మా.
వాటర్ ఉన్నాయి ఉన్నాయి సార్, తెచ్చాను. వద్దులే, వాటర్
ఈ మందులన్నీ నాయే, ఫోటో తీ.
కాదా?
ఇదిగోండి వరస ఎట్లాగానే ఇవన్నీ పుష్పం
సాంబశివరావు గారు ఎవరు కొత్త పిల్లోళ్ళు ఎవరున్నారు? ఏహెచ్ఎల్
వెంకటేష్ ఎదురుకొచ్చి
అంతా పాత వాళ్ళేనా? అందరికి వచ్చా? పీడీలు ఏం చేయటం అంతా అందరికి వచ్చా? జిఎం గారు చేసింటే ఓకే, జిఎం కాకుండా
కాల్షియం బాటిల్ చూడండి, బాటిల్
కాల్షియం బాటిల్ కూడా తీసుకోండి.
ఉన్నాయా కలిసిపోట్లు ఉన్నాయా?
గేదెలు కొంచెం వెనక్కి వాటర్ లేదు అక్కడ చూస్తాను. కొంచెం వెనక్కి రాని, వెనక్కి.
ఇట్లాగే ఉపయోగం.
సార్.
అంతా వస్తుందా?
రేటు తక్కువైతే అన్ని విధాలు నష్టపోతారు.
ఏమండి, వీటికి సంబంధించినటువంటి క్యాంప్ ఇవాళ మనం పెట్టుకోవడం జరిగింది. ఈ క్యాంపును ఉద్దేశించి ఇవాళ మన మధ్యలో ఉన్నటువంటి మన గ్రామ పెద్దలైనటువంటి దూపాటి కోటేశ్వరరావు గారికి, పావులూరి వీరయ్య గారికి మరియు విచ్చేసినటువంటి అధికారులందరికీ.
యనమదల గ్రామ ప్రజలకు, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు లేదా కా- ముఖ్యమైన రైతు సోదరులకు మా పశుసంవర్ధక శాఖ అధికారులు అందరి తరపు నుంచి నమస్కారం అండి. ఆ, ముఖ్యంగా ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఆ, టైం ఎక్కువ లేదు కాబట్టి మీరందరూ పేదోడుల సెమెన్ అని విన్నారు ఎవరన్నా? పేదోడుల సెమెన్ విన్నారా? మీరు ఎప్పుడైతే అర్థం చేసుకొని దాని లాభాలు తెలుసుకొని ఎప్పుడైతే మాకు పేదోడుల సెమెన్ కావాలని మీరు అడుగుతారో అప్పుడే మీ గ్రామం అంతా పేదోడులు వస్తాయని నేను ఆశిస్తా ఉన్నాను. అర్థమైందా? Right, thank you.